మన కోరికలు ఎందుకు తీరవు? ఎందుకు ఎంత పూజ చేసినా ఒక్కోసారి ఫలితం రాదు? ఈ గణపతి నవరాత్రులు కేవలం భక్తి కాదు, ఒక రహస్య శక్తి. ఈ 9 రోజులు స్టెప్ బై స్టెప్ మీరు ఏమి చేస్తే మీ కోరికల మార్గంలో ప్రతి అడ్డంకు తొలగిపోతుందో ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. ఇది సాధారణ పూజ కాదు, ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే పద్ధతి. గణపతి విఘ్నేశ్వరుడు అంటే అడ్డంకులను తొలగించే శక్తి. Law of Attraction చెబుతుంది, అడ్డంకులు బయట కాదు, మన లోపల ఉంటాయి. Doubts, fears, low frequency, negative beliefs. ఈ 9 రోజులు మన మైండ్ను రీసెట్ చేసుకోవటానికి పవర్ఫుల్ టైం అండి. భక్తి ప్లస్ మనసు శాస్త్రం కలిస్తే ఫలితాలు 10 రెట్లు పెరుగుతాయి. 9 రోజులు ప్రాక్టీస్, రోజువారీ పూర్తి ప్లాన్ అయితే చెప్పబోతున్నాను, వినండి. ప్రతి రోజుకి మంత్రం, సంకల్పం, యాక్షన్ అయితే ఉంటుంది. ఒక రోజు పూర్తి చేసేసరికి రెండవ రోజు ఏం చేయాలో ఆసక్తి కలుగుతుంది. ఇక మొదటి రోజు ప్రారంభం, అడ్డంకులను అర్పించడం. మొదటి రోజున ఒక సంకల్పం చేసుకోవాలి, నా జీవితంలో ఉన్న ప్రతి అడ్డంకుని నేను గణపతికి అర్పిస్తున్నాను అని. నెక్స్ట్ యాక్షన్, ఒక పేపర్ మీద మీకున్న సమస్యలలో అతిపెద్ద సమస్యను రాయండి. ఉదాహరణకి డబ్బు కానీ, ఆరోగ్యం కానీ, జాబ్ కానీ, మీకు ఏది ఉంటే అది. తరువాత మంత్రం, ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 టైమ్స్ జపించండి. అక్కడ ఒక దీపం పెట్టి పేపర్ను గణపతికి చూపిస్తూ ఇలా చెప్పండి, ఇది మీకు సమర్పణ చేస్తున్నాను అని. నెక్స్ట్ విజువలైజ్ చేయండి. ఆ సమస్య తొలగిపోయి మీరు క్లియర్ రోడ్ మీద నడుస్తున్నట్లు ఊహించుకోండి. డే 2లో మనలో ఉన్న భయాన్ని పూర్తిగా ఎలా తొలగించాలో చెప్పబోతున్నాను. ఇది విన్నాక మీలో కొత్త ధైర్యం వస్తుంది. డే 2 భయాన్ని తొలగించడం. యాక్షన్, మీలో ఉన్న ప్రధాన భయాన్ని రాయండి. గణపతికి చూపించి నేను ఈ భయాన్ని వదిలేశాను అని చెప్పండి. తరువాత నేను చెప్పిన మంత్రాన్ని 108 టైమ్స్ పఠించండి. ఓం గం గణపతయే నమః. ఈరోజు ఈవినింగ్ ప్రాక్టీస్లో భాగంగా అద్దంలో చూస్తూ ఇలా రిపీట్ చేయండి, నేను సురక్షితంగా ఉన్నాను, నన్ను నేను నమ్ముతున్నాను అని. డే 3లో మనలో ఉన్న డౌట్స్ని ఎలా క్లియర్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. డే 3 డౌట్ క్లియరింగ్. నా కోరిక నెరవేరలేదు అని వస్తున్న డౌట్ను రాయండి. ఆ యొక్క పేపర్ని గణపతికి చూపిస్తూ ఇలాంటి డౌట్స్ నాకు వద్దు అని చెప్పండి.
తరువాత మంత్రం ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 టైమ్స్ పఠించండి. తరువాత విజువలైజేషన్, డౌట్స్ అన్నీ కరిగిపోయి మీరు చాలా క్లియర్గా ఉన్నట్లు ఊహించుకోండి. డే 4లో ఇలాంటి డౌట్స్ని ఎలా దహనం చేయాలో ఒక చిన్న టిప్ అయితే చెప్పబోతున్నాను. డే 4, అడ్డంకులను దహనం చేయటం. ఒక పేపర్ తీసుకొని మీ యొక్క అడ్డంకి లేక సమస్యను పేపర్లో రాయండి. రాసిన తర్వాత ద్వీపజాలం వద్ద చూపించండి లేక నీటిలో పడేయండి. మంత్రాన్ని 108 టైమ్స్ చాంట్ చేయండి. ఈ ప్రాసెస్లో ఒక పవర్ఫుల్ అఫర్మేషన్ ఉంది. నా మార్గం పూర్తిగా స్వచ్ఛంగా ఉంది. ఈ అఫర్మేషన్ కూడా రిపీట్ చేస్తూ ఉండండి. డే 5లో ధైర్యాన్ని ఎలా నింపుకోవాలో చూపిస్తాను. ఇక డే 5, ధైర్యాన్ని నింపుకోవటం. 5వ రోజు నేను ధైర్యంగా ముందుకు వెళ్తున్నాను అని రాయండి. నన్ను నేను నమ్ముతున్నాను అని గణపతిని చూస్తూ చెప్పండి. మీ గోల్ను ఆల్రెడీ సాధించిన ఫ్యూచర్ సీన్స్ను విజువలైజ్ చేయండి. తర్వాత ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 టైమ్స్ పఠించండి. ఇక డే 6, మన కోరికను ఎలా స్పష్టంగా ప్రకటించాలి, విశ్వంలోనికి విడుదల ఎలా చేయాలి అనేది నేర్చుకోబోతున్నాం. వైట్ పేపర్ మీద ఆల్రెడీ ఫుల్ఫిల్డ్ డిజైర్ని రాయండి. ఉదాహరణకి నా ఇన్కమ్ నెలకి 50,000 రూపాయలు అవుతోంది అని రాసిన తర్వాత మంత్రాన్ని చాట్ చేస్తూ గట్టిగా ఇలా చెప్పండి, ఇది నా హక్కు అని. తర్వాత విజువలైజ్ చేయండి. మీ యొక్క కోరిక నిజమైందని నిజంగా ఫీల్ చేయండి. డే 7, యూనివర్స్ మీద పూర్తిగా విశ్వాసాన్ని ఎలా పెంచుకోవాలో నేర్చుకుందాం. 7వ రోజు గ్రాటిట్యూడ్ మెడిటేషన్. గణపతి మీ యొక్క గోల్స్ను బ్లెస్ చేస్తున్నట్లు ఊహించుకోండి. విఘ్నేశ్వర, నీకు కృతజ్ఞతలు, నా యొక్క కోరిక ఇప్పటికే నెరవేరింది అని రిపీట్ చేయండి. తరువాత ఈ మంత్రాన్ని 108 టైమ్స్ పఠించండి, ఓం గం గణపతయే నమః అని. నెక్స్ట్ డే 8, 8వ రోజు మన కోరికకు తగ్గట్టుగా మన ఆలోచనలు, మన మూవ్స్ ఎలా ఉండాలో నేర్చుకోబోతున్నాం. మీ గోల్ వైపు ఒక చిన్న స్టెప్ వెంటనే తీసుకోండి. ఉదాహరణకు మీకు మంచి జాబ్ కావాలి అనుకోండి. మీ యొక్క రెజ్యూమ్ తీసుకొని ట్రై చేయండి. మీకు ఏ రంగంలో అయితే స్కిల్స్ అధికంగా ఉన్నాయో ఆ రంగంలో ట్రై చేయండి. లేదా మీకు డబ్బు కావాలి, సేవింగ్స్ ప్లాన్ మొదలు పెట్టండి. సంపదన మీద దృష్టి పెట్టండి. మీ యొక్క స్కిల్ను పెంచుకోవటానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఈ మంత్రాన్ని 108 టైమ్స్ చాంట్ చేయండి. మంత్రంతో పాటు 8వ రోజు ఒక పవర్ఫుల్ అఫర్మేషన్ చెప్తాను, ఇది కూడా రిపీట్ చేస్తూ ఉండండి. ఈ విశ్వం నన్ను గైడ్ చేస్తుంది అని. ఇక 9వ రోజు విసర్జన రహస్యాన్ని చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. గణపతికి విసర్జన సమయంలో ఇలా చెప్పండి: నా డౌట్స్, నా భయం, నా అడ్డంకులన్నీ నీతో వెళ్ళిపోయాయి. నా కోరిక ఇప్పటికే నెరవేరింది, కృతజ్ఞతలు విఘ్నేశ్వర అని చెప్పండి. తరువాత 108 టైమ్స్ ఈ మంత్రాన్ని చాంట్ చేయండి. ఈ 9వ రోజు కంప్లీట్గా మీ ఎమోషన్ అనేది రిలీజ్ అయిపోయింది. యూనివర్స్ మీద ఫుల్ ట్రస్ట్ వచ్చేసింది. ఈ 9 రోజులు మీరు చేసిన ప్రతి జపం, ప్రతి విజువలైజేషన్, ప్రతి సంకల్పం మీ జీవితంలో ఉన్న ప్రతి అడ్డంకును తీసివేసి కొత్త ద్వారం చూపిస్తుంది. గణపతి అంటే కేవలం విగ్రహం కాదు, మనలో ఉన్న శక్తికి ప్రతీక. ఈ యొక్క పద్ధతిని సిన్సియర్గా ఫాలో చేస్తే Law of Attraction శక్తి 10 రెట్లు పెరుగుతుంది. ఈ వీడియోను ఈరోజు చేయడానికి ప్రధానమైన కారణం డివైన్ టైమింగ్, పాజిటివ్ వైబ్స్, ఆకర్షణ శక్తి చాలా చాలా ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. అలాగే ఎందుకు ఒకే మంత్రాన్ని 108 టైమ్స్ ప్రతిరోజు 9 రోజులు జపించాలి అంటే మనకున్న కోరికకు మనం శక్తిని పుష్ చేయటం అన్నమాట. మన కోరికకు మంత్రపూర్వకంగా మనం కాన్సన్ట్రేషన్ని జోడించామంటే ఆ కోరిక మంచి పద్ధతిలో ఏదైనా త్వరగా మేనిఫెస్ట్ అవడానికి సహాయం పడుతుంది. అంతే. ఈ విధంగా ఈ 9 రోజులు ఖచ్చితంగా తప్పకుండా ఈ 9 రోజులు ఈ టైంను మీరు ఉపయోగించుకొని నేను చెప్పిన పద్ధతిని ఫాలో చేస్తే రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా వస్తాయండి. ఇప్పటి వరకు చెప్పిన పద్ధతిని స్వయాన నేనే పాటించబోతున్నాను. నేను చేసే పద్ధతినే మీకు చెప్పడం అయితే జరిగింది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇలాంటి శక్తివంతమైన ఆకర్షణ శక్తి యొక్క వీడియోలను అందరికంటే ముందుగా మీరే చూడాలనుకుంటే మా ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.